జై వాసవి, జై జై వాసవి. ఓం శ్రీ మాత్రే నమః. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ, నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ, నోచితిమి చూడగరావమ్మ. చిక్కుడు ఆకులలో గౌరమ్మను నిలిపితిమమ్మ, పచ్చని పసుపుతో నీ ప్రతిమను చేసెదమమ్మ. చిక్కుడు ఆకులలో గౌరమ్మను నిలిపెదమమ్మ, పచ్చని పసుపుతో గౌరమ్మను చేసెదమమ్మ. చక్కెర చిలకలు చక్కగా తెచ్చి వ్రతమును చేసెదము, నువ్వుల బెల్లం లడ్డూలతోటి వాయనమిచ్చెదము. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ, నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది, శుభనోములనే తెచ్చింది, సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ, హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ, నోచితిమి చూడగరావమ్మ. ధనము ధాన్యముతో మా ఇల్లే నిండాలమ్మ, కలిమిలేములలో నీ కరుణే ఉండాలమ్మ. ధనము ధాన్యముతో మా ఇల్లే నిండాలమ్మ. కలిమిలేములలో నీ కరుణే ఉండాలమ్మ. నోచిన నోముల ఫలములు మాకై కురిపించగరావే. దానము ధర్మము చేసే గుణము మాకియ్యగరావే. నోచిన నోము ఫలితము మాపై కురిపించగరావే. దానము ధర్మము చేసే గుణము మాకియ్యగరావే. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ. హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ. సంక్రాంతి వచ్చింది శుభనోములనే తెచ్చింది. సౌభాగ్యములను తెచ్చి సంతోషములను నిలిపింది. పసుపు కుంకుమ మాంగళ్యము వరముగా ఇవ్వగరావమ్మ. హారతి గైకొను గౌరమ్మ. పదమూడు నోములు గౌరమ్మ నోచితిమి చూడగరావమ్మ.